ఆరోగ్యంగా తెలంగాణ లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు చంద్రుది మండల కేంద్రంలోని రైతు వేదికలో అర్హులైన ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇరవై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సోమవారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు వైద్యారోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజు ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటి వరకు ఇరవై కోట్లకు పైచీలకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు వేములవాడ నియోజకవర్గంలో శరవేగంగా ఇంద్రమైన్ల నిర్మాణాలను చేపడుతున్నట్టు తెలిపారు ఇక ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ ప్రధాన కార్యదర్శి గుట్టెర ప్రభాకర్ నాయకులు పులి సత్యం మేకల గణేష్ దూది శ్రీనివాస్ రెడ్డి సంతపురి బాలు దారం రామచంద్రం ఈసరై శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ముప్పై మూడు వేల రూపాయల విలువ గల చెక్కులను ఈరోజు చంద్రుర్తి మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల అభివృద్ధి దాఖలకు అందజేయడం జరుగుతూ ఉంది గోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది రూపాయలు స్వీకరించిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మాజీగా దామోద్రి రాజనర్ సింహ గారు ప్రధానంగా పేదలకు వైద్యాన్ని ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది అయ్యి ఆపరేషన్ జరగలన్న కానీ గతంలోనే పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎవరినైనా ఉదయం లేచి స్నానాలు కారణం వేసుకొని దేవుని భూమిలోకి వెళ్ళి నేను బాగుండాలి మా ఆయన బాగుండాలి మా పిల్లలు బాగుండాలి ఆడతంలో అయితే తండ్రి పోయి ప్రార్థిస్తే మా భార్య మా కుటుంబం పిల్లలు బాగుండాలి మా వాడకంటే మా ఊరు బాగుండాలని చెప్పి మా దేవుడిని ప్రార్థించే మనం వేరే పెడతాం పేదవారికి ఎవరికైనా ఇబ్బంది ఆపరేషన్ చేసుకోవాలనుకున్నా పేదవారికి ఏదైనా ఇబ్బంది అయితే వచ్చిందంటే అంటే ఇబ్బంది పడే కుటుంబాన్ని దృష్టిగా రాజు వారికి రెండు లక్షలు చేస్తే అనేక మంది పేదలకు ఉచిత గుండె ఆపరేషన్ ఆపరేషన్ అయినాయి అనేక మందికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వచ్చినాక రెండు లక్షల నుంచి ఐదు లక్షల మధ్యలో అయితే సరిపోతులు అని చెప్పి పది లక్షల రూపాయలు ఆరు దృష్టిలో పేదలకు మీరు ఉచితంగా ఆపరేషన్ చేసుకుంటా ఉన్నాం లేదు కొంతమంది జ్వరం వచ్చే తన నొప్పి చిన్న చిన్న అంశంలో ఆసుపత్రికి వెళ్ళి వీటి వేములవాడ కానీ సిరిసిల్ల కానీ కొండలా కానీ చేయించారు హైదరాబాద్ లో చేర్చుకున్న వారికి ముఖ్యమంత్రి గారి సాయం నుంచి నిధులు ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచనతో గత ప్రభుత్వం గత సంవత్సరం లెక్కలు తీస్తే ఆ సంవత్సరం కేవలం నాలుగు వందల కోట్లే ఇస్తే పేదలకు సీఎంఆర్ మనం వచ్చిన తర్వాత చూస్తే మొదటి సంవత్సరంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరంలోనే వైద్య సాయం కింద పేదలకు అంది అందించే కార్యక్రమాన్ని నాయకత్వంలో తీసుకున్నాం ఇప్పటి వరకు నేను మీ బిడ్డగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో అనేక మందికి ముఖ్యమంత్రి స్థాయిని గురించి ఎవరికి ఇబ్బంది హాస్పిటల్ ముప్పై వేలు ఖర్చు ఇచ్చే కార్యక్రమం హాస్పిటల్ ఒక యాభై వేలు ఖర్చు వేస్తుందంటే ఇరవై వేల కార్యక్రమం కాబట్టి ఇందులో సేమ్ ఫండ్ లో ఎంత ఎక్కువ ఖర్చు అయినా లాస్ట్ అరవై వేల కంటే ఎక్కువ లిమిట్ ఉండే క్రమంలో అరవై వేలకి ఏర్పాటు చేస్తున్నాం లేదు చాలా మంది పేదలకు గుండా ఆపరేషన్ లివర్ ఆపరేషను కిడ్నీ ఆ యాక్సిడెంట్ అయిందంటే కు వెళ్తే ఎల్ఓసీ కింద ఐదు లక్షలు ఎందుకు రెండు లక్షలు యాభై ఇచ్చే కార్యక్రమం కూడా మన తల్లి కొడుకు కిడ్నీ చేస్తుంటే పన్నెండు లక్షలు అయిందంటే ఆరు లక్షల రూపాయలు ఒకటే రోజు వరకు మంజూరు చేయించి అందులో వాళ్ళకి సాయం కూడా మనం ఎక్కువగా ఇప్పిస్తున్నాం అంటే పేదల సంక్షేమం కోసం పాటు పడిన పార్టీ ఏదైనా ఉందా దేశంలో కాంగ్రెస్ పార్టీ చిన్న పిల్లలు చదువుకోవడానికి గురుకులాల గురుకులాలలో నాణ్యమైన భోజనం నాణ్యమైన విద్యను అందించడానికి ఎంత పొందున్నటువంటి భోజనంలో మార్పులు తీసుకుని వచ్చి నలభై శాతం డైట్ శాతం రెండు వందల పర్సెంట్ కాస్మెటర్ పెంచడం అంతేకాదు మన పేదల ఇంటర్నేషనల్ స్టాండ్ స్కూల్ కూడా చదవాలని చెప్పి ఇటువలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మంజూరు కాబట్టి ఇవన్నీ చూసుకోవడానికి దేవరా నుంచి మన ప్రాంతం సంబంధించి రోడ్డు ఇటువైపులా ప్రభుత్వ స్థలం చూస్తున్నాం ప్రభుత్వ స్థలం అనువైన స్థలం దొరకాలి అక్కడ నిర్మాణం కూడా చేస్తే మన ప్రాంతంలో పేద పిల్లలకు ఉన్నతమైన చదువు చదువుకోవడం కోసం చక్కటి అవకాశం ఏర్పడేటువంటి